శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు ప్రతి ఒక్క వ్యక్తికి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే నన్ను సంప్రదించాలని అనుకుంటున్నారో, ఎవరైతే ప్రత్యేకంగా జాతకం చెప్పించుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళందరూ పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకుంటున్నారు, మాట్లాడుతున్నారు, జాతకం చెప్పించుకుంటున్నారు. ఓకే, ఎవరి దగ్గర అయితే డబ్బు ఉందో వాళ్ళు ఇలా చేయించుకుంటున్నారు. మరి ఎవరి దగ్గర అయితే డబ్బు లేదో వాళ్ళ పరిస్థితి ఏంటి? అలాంటి వారి కోసం నేను ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే ప్రత్యేకంగా ఏంటంటే చాలామంది అడుగుతున్నారు ఏంటంటే, మీ హోరోస్కోప్ వీడియో మీరు నాకు చాలా ఇష్టం అండి, చాలా మీరు హోరోస్కోప్ వీడియోలు చేయండి బాగుంటుందని చాలామంది అంటారు. అది పర్సనల్గా అవుతుంది, కొద్ది ఖర్చు ఉంది, ఓకే. కానీ పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఈ ఏదైతే నేను చేస్తున్నానో సేవ సర్వీస్ అనుకోండి, అది నేను వాళ్ళకు కూడా ఇవ్వాలని అనుకుంటున్నాను. కాబట్టి దీనికి ఒక కండిషన్స్ ఉన్నాయి కొన్ని. ఒక విషయం తెలుసుకోండి. ఇక రాబోయే రోజుల్లో ఏంటి, ఇక రాబోయే రోజుల్లో ప్రతి శనివారం రోజు ఒక జాతకంది వీడియో పెడతా, దానికి చేయాల్సింది ఏంటంటే, నేను ఏవైతే వీడియోలు చేస్తానో ఆ వీడియో కింద ఏంటి, ఆ వీడియో కింద మీ డీటెయిల్స్, మీ పేరు, పుట్టిన తేదీ, పుట్టిన సమయం, అలాగే పుట్టిన ఊరు, అలాగే అందులో 4 ప్రశ్నలు, మీ జాతకానికి సంబంధించిన ఏ ప్రశ్నలు కావచ్చు, 4 ప్రశ్నలు మెన్షన్ చేయండి. ప్రతి వీడియో కింద ఇలా మీరు కమెంట్ చేయండి. ఇలా ప్రతి వీడియో కింద కమెంట్ చేసిన తర్వాత ఆ వీడియోని షేర్ కూడా చేయండి, వాళ్ళకు కూడా చేయమని చెప్పండి. ఇలా చేస్తూ చేస్తూ ఉన్నట్లయితే నేను ఎవ్రీ సోమవారం, అంటే ప్రతి సోమవారం రోజు ఎవరిదైతే ఆ వారం జాతకం చెప్తానో వాళ్ళ గురించి నేను అనౌన్స్మెంట్ అయితే చేయడం జరుగుద్ది యూట్యూబ్ లోపల. అలాంటి వాళ్ళు ప్రత్యేకంగా మా ఆఫీస్ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు ఇంకేదైనా చెప్పాలని అనుకున్నట్లయితే చెప్పడానికి ప్రయత్నించండి. కానీ ఇందులో చేయాల్సింది ఏంటంటే, నేను పెట్టబోయే ప్రతి వీడియో కింద ఆ డీటెయిల్స్ ఉండాలి, మీ జాతకం గురించి డీటెయిల్స్ ఉండాలి. అండ్ దాంతోపాటు ప్రత్యేకంగా ఆ వీడియో మీరు ఏదైతే చూస్తున్నారో ప్రతి వీడియో మీరు చేయడానికి ప్రయత్నించండి, షేర్ చేయండి. షేర్ చేసినట్లయితే చాలామంది దగ్గర వెళ్తుంది, చాలామంది దీని నుంచి లబ్ధి పొందడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఎవ్రీ సాటర్డే అయితే నేను ఇది వీడియో అయితే చేయబోతున్నాను. అని మీరు చేయాల్సింది ఏంటంటే ఇంతే, ఒక వీడియో షేర్ చేయండి, రెండోది ప్రతి వీడియో కింద మీరు కమెంట్ చేయండి, అంతే. మీరు వీడియో షేర్ చేస్తే నా దగ్గర కనబడుద్ది కాబట్టి ఎవరు ఎక్కడ వీడియో షేర్ చేస్తున్నారో అది కూడా కనబడుద్ది. కనిపించడం వల్ల నేను ప్రతి ఒక్క వ్యక్తి అంటే ఎవరైతే ఎక్కువ చేస్తారో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళది ఉంటుంది. క్రమక్రమంగా ప్రతి సోమవారం రోజు అయితే ఆ వారం ఎవరైతే చెప్తానో వాళ్ళదైతే పేరు అనౌన్స్మెంట్ చేయడం జరుగుద్ది. కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, కాబట్టి డబ్బులు లేవో అనుకుంటున్నారో అలాంటి జాతకులు చేయడానికి ప్రయత్నించండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఛానల్ గ్రోత్ అవ్వడం కోసం నేను కొద్ది సేవ చేయాలి, ఛానల్ కోసం నేను కొద్ది పని చేయాలి. కాబట్టి మీకోసం నేను ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది అడుగుతున్నారు, మీరు జ్యోతిషం క్లాస్ తీసుకుంటారా, అది మరి ఎప్పుడు తీసుకుంటారు? చూడండి, జ్యోతిష్ క్లాస్ తీసుకోవడానికి నాకు ఇంట్రెస్ట్ ఉంది, కానీ కొద్ది టైం అవైలబుల్ లేకపోవడం వల్ల నేను అంత పెద్ద అడుగు ముందుకు వేయలేకపోతున్నాను. కాబట్టి ఫ్యూచర్ లోపల నేను తీసుకోవడం తప్పకుండా ప్రయత్నించుతా. కానీ దానికన్నా ముందు ఇక రాబోయే రోజుల్లో మనం జ్యోతిషానికి సంబంధించిన గ్రహాలకు సంబంధించిన కాంబినేషన్, గ్రహ తత్వాలు, గ్రహ కారకత్వాలు, భావ అనుసారంగా ఎలాంటి నిర్ణయాలు జరుగుతాయి, దశ అంతర్దశ అంటే మనం జ్యోతిషం సంబంధించి ఎంతో కాస్త నేను తెలుసుకున్నంత మీకు చెప్పడానికి అయితే రాబోయే రోజుల్లో నేను ప్రయత్నం అయితే చేయబోతున్నాను. ఇక పరిహారాలు అంటారా, పరిహారాలు మన వేరే ఛానల్ లోపల అయితే చెప్పడం జరుగుతుంది. ఆ ఛానల్ మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. సోమ్ సుందర్ భక్తి ఛానల్ అయితే ఆ ఛానల్ అయితే నేమ్ ఉండడం జరుగుతుంది. ఓకే, మీ అందరి కోసం ఇది ఒక గుడ్ న్యూస్ ఉంది కాబట్టి ఇది నేను మీకు అనిపించవచ్చు, మరి ఇది ఎప్పుడు మీరు ఈ వారం ఏదైనా చెప్తారంటే ఈ సాటర్డే ఏదైనా ఉందా అంటే తప్పకుండా ఉంది. ఈ వీడియో కింద ఏంటి, ఈ వీడియో కింద ఎవరైతే ఎక్కువ షేర్ చేస్తారో ఆ వీడియో, అలాగే ప్రతి ఒక్క డీటెయిల్స్ కింద ఉన్నట్లయితే నేను ఇది మీకు శుక్రవారం అంటే రేపటి రోజు అయితే చెప్పడం జరుగుద్ది. ఎవరిదైతే జాతకం శనివారం రోజు చెప్తున్నా, శుక్రవారం రేపు చెప్తాను, శనివారం రోజు రాత్రి వీడియో వస్తుంది, శనివారం మార్నింగ్ అయితే నేను వీడియో చేయడం జరుగుద్ది. కాబట్టి మీరు తప్పకుండా ఇది చేయడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.